Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే ముచ్చటగా మూడోసారి యూట్యూబ్ నుంచి అమౌంట్ అయితే వచ్చింది, Salary పడింది. సో అది ఏంటి, ఎంత, ఇప్పటి వరకు నేను ఎంత సంపాదించాను యూట్యూబ్లో, అలాగే నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎప్పుడు పిన్ వచ్చింది, ఎప్పుడు మానిటైజేషన్ అయ్యింది, ఇటువంటివన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ట్వంటీ ట్వంటీ ఆగస్ట్లో ఛానల్ స్టార్ట్ చేశానండి. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశాను. తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్ట్కి నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను కొన్ని ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అవి డౌన్లోడ్ చేసి పెట్టడం మూలాన నాకు అయితే ఆ ఛానల్ అనేది ఆపేశారు. ఒక ఫిఫ్టీన్ డేస్ వీడియోస్ అప్లోడ్ చేయకుండా అనేది పనిష్మెంట్ ఇచ్చిందనమాట యూట్యూబ్ నాకు. సో అలాగా ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ దాకా నాకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. సో దాని తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరిలో పిన్ అయితే వచ్చింది. సో పిన్ ఎప్పుడు వస్తుంది అంటే టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాక పిన్ అనేది మనకి వస్తుందన్నమాట, గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది. నెక్స్ట్ అలాగే మళ్ళీ నాకు ఇంకో రీయూజ్డ్ కంటెంట్ ఏదో ఉంది అని చెప్పి ఒక టూ మంత్స్ అయితే డాలర్ సింబల్ అనేది తీసేసిందనమాట యూట్యూబ్. అదొక పనిష్మెంట్ ఇచ్చింది. సో ఇలాగ స్టెప్ బై స్టెప్ కొన్ని హడల్స్ అయితే ఫేస్ చేశాను. సో తర్వాత ట్వంటీ ట్వంటీ ఆగస్ట్లో స్టార్ట్ చేశాను కదండి. ఫస్ట్ Salary వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్నాను నేను. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేస్తే ట్వంటీ టూలో ఫస్ట్ Salary అనేది తీసుకున్నాను. ఫస్ట్ Salary ఎంత అంటే యూట్యూబర్స్కి అయితే తెలుస్తుంది, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ఎంత డాలర్స్ అయితే అంత మనకి వస్తుందన్నమాట. సో నాకైతే అక్కడ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ థౌజండ్ Salary అయితే తీసుకున్నాను. అండ్ అక్కడ నుంచి నేను మామూలుగా వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, డైలీ అప్లోడ్స్ పెడతాను, షార్ట్స్ పెడతాను. సో నెక్స్ట్ సెకండ్ Salary రావడానికి ట్వంటీ ట్వంటీ త్రీ మార్చిలో సెకండ్ Salary అయితే తీసుకున్నాను. ఈ Salary ఇచ్చేటప్పుడు కూడా యూట్యూబ్ అనేది కొంత ట్యాక్స్ అయితే కట్ చేసుకుంటుంది. సో ట్యాక్స్ కట్ చేసుకుని మళ్ళీ అక్కడ కూడా నాకు హండ్రెడ్ డాలర్స్ పే చేసింది. అంటే అక్కడ మా నైంటీ సెవెన్ డాలర్స్ పే చేసింది. అప్పుడు కొంత ట్యాక్స్ కట్ చేసుకుని అప్పుడు కూడా అరౌండ్ ఎయిట్ థౌజండ్ అలా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ Salary వచ్చిందనమాట. ఈ థర్డ్ Salary వచ్చేసి జనవరి twenty twenty four అంటే ప్రజెంట్ ఇప్పుడైతే థర్డ్ శాలరీ నాకు టూ డేస్ బ్యాక్ పడిందనమాట బ్యాంక్ అకౌంట్లో. సో ఈ థర్డ్ శాలరీ ఎంత పడింది అంటే, సో సపోజ్ ఈ ఫ్లార్ ఉంది కదండి, ఈ ఫ్లార్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. ఈ ఇటువంటి ఫ్లార్స్ నేను నైన్ ఫ్లార్స్ అయితే కొనగలను అనమాట. సో ఇంత వచ్చింది నాకు శాలరీ. అండ్ ఇక్కడ కూడా ట్యాక్స్ అయితే కట్ చేశారు. ట్యాక్స్ వచ్చేసి ఎయిట్ డాలర్స్ దాకా ట్యాక్స్ కట్ చేశారనమాట. అండ్ ఇదండి నేను థర్డ్ శాలరీ ఇలా అయితే తీసుకున్నాను అనమాట. ట్వంటీ ట్వంటీ ఆగస్ట్లో ఛానల్ స్టార్ట్ చేస్తే ట్వంటీ వన్ ఆగస్ట్లో మానిటైజేషన్ అయ్యింది. ట్వంటీ టూ ఫిబ్రవరిలో పిన్ అయితే వచ్చింది. ట్వంటీ టూ నవంబర్లో ఫస్ట్ శాలరీ, ట్వంటీ త్రీ మార్చ్లో సెకండ్ శాలరీ, ట్వంటీ ఫోర్ జనవరిలో థర్డ్ శాలరీ. ఇంత వేరియేషన్ ఉందన్నమాట నాకు శాలరీ రావడానికి. సో ఇదండి నా youtubejourney. చాలా బ్రీఫ్గా శాలరీ ఎంతెంత తీసుకున్నాను అనేది. చాలామంది అపోహపడుతున్నారు నేను బాగా సంపాదిస్తున్నాను యూట్యూబ్లో అని. ఏమీ లేదండి. First salary eight thousand, second salary eight thousand, third salary eight thousand. అది కూడా మంత్లీ కాదు, ఇయర్లీ వన్స్ వస్తుంది అంతే. సో బట్ వచ్చే వాళ్ళకి బాగానే వస్తుంది. సెలబ్రిటీస్కి అయితే లక్షల్లో వస్తుంది. కంటెంట్ డైలీ వ్లాగ్స్ చేసి ఇట్లాంటి వాళ్ళకైతే ఎక్కువ వస్తాయి, వాళ్ళకి మంత్లీ వస్తుంది. బట్ నేను చేసే కంటెంట్కి నాకు ఇంతే వస్తుంది ఆబ్వియస్గా. సో ఇదండి నా youtubejourney, నా youtubesalary వివరాలు అన్నీ కూడా. So thanks for watching. నన్ను ఇలాగే ఆదరిస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు నా friends, family, friends, viewers, subscribers అందరికీ కూడా many more thank you, thank you, thank you so much. And ఇలాగే మీ ఆదరణ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. And thanks for watching, thanks for supporting me. Keep watching, keep supporting me. Thanks a lot. Bye bye, see you in the next video.